హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome back to MDR INFO TECH channel, అలానే మీసాల దుర్గారావు యూట్యూబ్ ఛానల్. గైస్, ఇప్పటి వరకు మీరు డిజిటల్ ప్రోడక్ట్ని ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతారో తెలుసా? సేల్స్ క్యాంపెయిన్స్ ఆల్రెడీ సెట్ చేసాము అంతా కూడా. సేల్స్ ఎలా వచ్చాయి ఇక్కడ చూడండి, 71 సేల్స్, అలానే 118 సేల్స్, 112 సేల్స్, 129 సేల్స్. ఇవంతా ఎలా వచ్చింది, నేను ఎంత డబ్బులు ఖర్చు చేశాను, ఎంత డబ్బులు ఖర్చు చేస్తే ఎంత రెవెన్యూ వచ్చింది కంప్లీట్గా చెప్తాను. అసలు బేసిక్గా ఒక వీడియో షూట్ చేస్తాను ఆల్రెడీ, కానీ ప్రాబ్లం ఏమైందంటే ఆ వాయిస్ రాలేదనమాట. ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాల పాటు వీడియో అనేది ఆల్రెడీ రికార్డ్ చేసా, బట్ చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల వాయిస్ అనేది రాలేదు, మళ్ళీ రికార్డ్ చేయాల్సి వస్తుంది. అయితే ఇది కాదు, ఇంతకు మించి నేను చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. ఇది మీకు అర్థమవుతుందండి ఇప్పుడు. అండ్ నేను స్టెప్ బై స్టెప్ ఇది లాస్ట్ వీడియో, చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ 1,00,000 రూపాయల పైన నేను ప్రాఫిట్ తీసుకున్నాను. ఎలా ఏంటనేది కూడా రెవెన్యూ వచ్చేసరికి ఆల్మోస్ట్ 1,50,000 రూపాయలు, 1,40,000 రూపాయలు వచ్చింది నాకు. అది మీకు చెప్తా. ఇవి కొన్ని కొన్ని క్యాంపెయిన్స్ మాత్రమే, ఓకేనా? అండ్ ఇవి రీఫ్రెష్ చేసి కూడా మీకు చూపిస్తాను, మళ్ళీ ఏదేదో అనుకుంటారు కదా. అయితే ఇది రీఫ్రెష్ అవుద్దిలేండి. ఇప్పుడు డిజిటల్ ప్రోడక్ట్ రిలేటెడ్గా నేను ఒక 4 వీడియోలు చేశాను. మొదటిది ఏంటి, డిజిటల్ ప్రోడక్ట్ అంటే ఏంటి, ఎలా ఆన్లైన్లో సెల్ చేయొచ్చు, ఇది చెప్పా. నెక్స్ట్ డిజిటల్ ప్రోడక్ట్స్ని ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పేమెంట్ గేట్వే అనేది తీసుకోవాలి, మనం ఏ విధంగా సెటప్ చేసుకోవాలి కంప్లీట్గా రెండో వీడియోలో నేను చెప్పాను. మూడో వీడియోలో ప్రోడక్ట్లు ఈ బుక్ ఎలా తయారు చేయాలి, డిజిటల్ ప్రోడక్ట్లు ఎలా తయారు చేయాలి, ఏ టూల్స్ని ఎలా సెల్ చేయాలి అనేది కూడా మూడో వీడియోలో నేను చెప్పాను. లాస్ట్ వీడియోలో వచ్చేసరికి నాలుగో వీడియో నిన్న అప్లోడ్ చేసింది. Facebook Ads ఎలా క్రియేట్ చేయాలి, ల్యాండింగ్ పేజ్ ఈ ప్రోడక్ట్ పేజ్లో కాస్మో ఫీల్డ్ ఎలా తయారు చేసుకోవాలి, పిక్సెల్స్ ఎలా తయారు చేయాలి అనేది కూడా ఇందులో లైవ్ క్లాస్లో చెప్పడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోతో ఇది ఎండ్ అయిపోతుంది ఈ సిరీస్ అనేది. నేను నెక్స్ట్ లైవ్ క్లాస్ కూడా పెట్టాలనుకుంటున్నాను. దానికంటే ముందు మీ నుండి నాకు ఒకటి కావాలి, అదేంటంటే దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఆల్మోస్ట్ ఒకప్పుడు నేను 5-6 సంవత్సరాల కిందట ఒకప్పుడు కంటెంట్ వీడియోస్ చేసేవాడిని. దాని తర్వాత ఎంతసేపు ప్రమోషనల్ వీడియోసే, ఇక్కడ నుండి ఇవన్నీ చూస్తే ఇవన్నీ ప్రమోషన్ వీడియోసే. కోర్స్ తీసుకోమనో, లేకపోతే నా క్లాస్కి రమ్మనో, లేకపోయినట్లయితే పలానా ప్రోడక్ట్ తీసుకోమనో ఇలాగే చెప్పాను తప్ప అసలు కంటెంట్ నేను ఆల్మోస్ట్ 4-5 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల నుండి నేను ఇవ్వడమే మానేశాను అనమాట. కానీ మళ్ళీ ఈ మధ్య నేను స్టార్ట్ చేయడం అయితే జరిగింది. రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను. The best content, international content తెలుగులో ఎవరు కూడా ఇవ్వలేనిది నేను మీకు పెట్టాలి అంటే మీ నుండి నాకు సపోర్ట్ కావాలి. దయచేసి చెప్తున్నాను, ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే సార్, అంత బాగుంది, మీకు డిజిటల్ ప్రోడక్ట్ చెప్పగల అర్హత ఏముంది ఈ వీడియోలో చెప్పాను, నాకు ఎంత వచ్చింది ఏంటనేది. కానీ కొన్ని రిజల్ట్స్ అనేవి చూపిస్తాను, దానివల్ల ఎలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఏంటనేది అర్థమవుతుంది. ఓకే, ఇవన్నీ సెటప్ చేసుకున్న తర్వాత ఓకే, డిజిటల్ ప్రోడక్ట్ నేను చూజ్ చేసుకున్నాను, కాస్మో ఫీల్డ్ అకౌంట్ తయారు చేసుకున్నాను, ఒక ప్రోడక్ట్ తయారు చేసా, ఫేస్బుక్ పిక్సెల్స్ క్రియేట్ చేసా, దాని తర్వాత యాడ్స్ కూడా రన్ చేసా. రిజల్ట్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా క్యాలిక్యులేట్స్ తీసి మరి చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ ఎన్ని సేల్స్ వచ్చాయి నాకు చెప్పాను కదా గాయస్. మొదటిది ఏంటి, డిజిటల్ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను, కాస్మో ఫీల్డ్ అకౌంట్ తయారు చేసుకున్నాను, ఒక ప్రోడక్ట్ తయారు చేశాను, ఫేస్బుక్ యాడ్స్ క్రియేట్ చేశాను. ఇది రిజల్ట్ వీడియో, అర్థమవుతుందా? ఇక్కడ ఏంటి, ఫేస్బుక్ యాడ్స్ యొక్క రిజల్ట్ వీడియో. అండ్ నెక్స్ట్ నేను ఏ టూల్స్ రిలేటెడ్గా చేయాలని అనుకుంటున్నాను, మీ సపోర్ట్ కానీ ఇచ్చినట్లయితే రెగ్యులర్గా ఏను ఉపయోగించుకున్న అద్భుతాలు ఎలా చేయొచ్చు అనేది నేను ఫర్దర్గా చేయాలని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ చెప్పండి, లేకపోతే మీకు ఏం కావాలో అది చెప్పండి. అంతేకాదు, నేను ఫ్రీలాన్సింగ్ రిలేటెడ్గా కంప్లీట్గా ఒక కోర్సు చేసా, మీకు అప్లోడ్ చేశాను. ఇదంతా ఎందుకు చేస్తున్నాను, మీరు నాకు సపోర్ట్ చేస్తేనే, సబ్స్క్రైబ్ చేస్తేనే, లైక్ చేస్తేనే, మీరు దీని నుండి ఏం నేర్చుకున్నారు కామెంట్ చేస్తేనే నేను చెప్పగలుగుతా. డన్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఏ సిరీస్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు యాడ్ స్పెండ్ నేను ఎంత డబ్బులు పెట్టాను అనేది చూస్తాను చూడండి. ఇప్పుడు 4 క్యాంపెయిన్స్, ఇంతకుముందు వీడియో చేసినప్పుడు 3 చెప్పాను, ఇప్పుడు ఒకటి కూడా యాడ్ చేశా. ఫస్ట్ది వచ్చేసరికి నేను ఇవి యాడ్ స్పెండ్ అనమాట, మీకు క్లారిటీగా కనిపిస్తుందిలేండి. ఇక్కడ యాడ్ స్పెండ్ ఎంత చేశాను నేను, 9,500 రూపాయలు అనమాట. అవునా, 9,500 రూపాయలు ప్లస్ ఇక్కడ నేను 9,500 మేబీ వేయలేదు అనుకుంటున్నాను, ఇక్కడ వేసేద్దాం 9,500. ఓకేనా, 9,500 రూపాయలు. ఓకే, ప్లస్ యాడ్ అవుతుందిలేండి, మళ్ళీ చెప్తాను. ఇక్కడ 9,500 ప్లస్ ఇక్కడ ఆల్మోస్ట్ 9,900, ఇక్కడ 10,000 వేసుకుందాం, ప్లస్ 10K 10,000 రూపాయలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇంకెంత, ఇదో 10,300, 10,500 అనుకోండి, 10,000 ప్లస్ 10,500 అంతేనా, is equal to మళ్ళీ ప్లస్ 30,000 అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 12,000 రూపాయలు, ఆల్మోస్ట్ 12,000 రూపాయలు. నేను యాడ్ స్పెండ్ ఎంత పెట్టాను, 42,000 యాడ్ స్పెండ్ పెట్టాను అనమాట. ఓకేనా, ఇది ఆల్మోస్ట్ అన్నీ కలిపి ఎంత అవుతుంది, ఎంత అవుతుంది గైస్ ఇక్కడ చూద్దాం. 42,000 10 10 32 అంతేనా, 32,000 32,000 ప్లస్ 9,500 9,500 41 అంటే 42,000 అనుకోండి, ఏముంది. ఓకేనా, 42,000. సరే, 42,000 యాడ్ స్పెండ్ పెట్టా, యాడ్స్కి పెట్టాను. ఇక్కడ నాకు ఎన్ని సేల్స్ అయ్యాయి చూడండి. ఇక్కడ వచ్చేసరికి 71, 71 వేస్తానా, ఓకే వేస్తాను. ఇక్కడ వచ్చేసరికి 118, 118 కూడా వేస్తాను. ఇక్కడ వచ్చేసరికి 112, 112 వేయలేదు, ఎక్స్ట్రా దీనికి 112 కలిపితే సరిపోద్ది. ఓకే, అంతే. ఇంకోటి వచ్చేసరికి 129 ఉంటుంది, అంతే, డన్. ఇక్కడ అయితే చాలా క్యాంపెయిన్స్ ఉన్నాయి, మీకు కొన్ని చూపిస్తున్నాను. ఓకేనా? మొత్తం ఎన్ని సేల్స్ అయ్యాయి? 112 కలపాలి దీనికి, అంతే. 310 అంటే ఇవన్నీ కలిపితే 318 వస్తుంది. నేను 3 లాస్ట్ టైం, ఇప్పుడు 112 ఎక్స్ట్రా అనమాట. చూపిస్తాను చూడండి, 318 అన్నీ కలిపితే అదే వస్తుంది. మీరు క్యాలిక్యులేట్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. ప్లస్ 112, 430 సేల్స్ అనేవి అయ్యాయి అనమాట. ఓకేనా? 400 ఎంత 20 30 430 430 సేల్స్ అయ్యాయి. ఇక్కడ ప్రొడక్ట్ కాస్ట్ వచ్చేసరికి నేను 300 రూపాయలు కొన్ని అమ్మాను, 500 రూపాయలకి అమ్మాను, 350కి అమ్మాను, 400కి ఇవన్నీ కూడా అమ్మాయి. యావరేజ్గా 400 రూపాయలు నేను కాస్ట్ వేసుకున్నాను అనమాట ప్రతి కాస్ట్కి. ఇప్పుడు ఆల్మోస్ట్ 430 ఇంటూ 400 రూపాయలు ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూపిస్తా. 430 ఇంటూ 400 రూపాయలు లక్ష ఎంత గైస్, ఇక్కడ వేద్దాం. నాకు ఎంత మనీ వచ్చింది? ఎంత మనీ వచ్చింది? 1,72,000 రూపాయలు వచ్చింది. డన్. లక్ష ఎంత వచ్చింది కదా, మైనస్ నేను యాడ్ స్పెండ్ ఎంత పెట్టాను, 42,000. యాడ్ స్పెండ్ ఎంత పెట్టాను, 42,000, 1,30,000 రూపాయలు. ఓకేనా? చూసారా? నిజానికి ఒక జాబ్ చేస్తే ఎంత రెవెన్యూ వస్తుంది? 15,000, 10,000, 12,000. కానీ డిజిటల్ ప్రోడక్ట్లో ఇంత వాల్యూ అనేది ఉంది. ఇక్కడ 4 చెప్పా, ఇంకా బోల్డ్ ఉన్నాయి గాయస్, బోల్డ్ ఉన్నాయి క్యాంపెయిన్స్. కానీ ఎక్కువ చెప్పినా కూడా మీరు మోటివేషనల్ ఫీల్ అయిపోయి ఎలా పడితే అలా చేస్తారు. నాలెడ్జ్ నేర్చుకొని చేయండి. ఇక్కడ చూడండి, కేవలం 4 యాడ్ సెట్లకి నేను 42,000 రూపాయలు ఖర్చు చేస్తే నాకు 4 యాడ్ సెట్లు కలుపుకొని సేల్స్ 430 సేల్స్ అనేవి అయ్యాయి. ప్రొడక్ట్ కాస్ట్ వచ్చేసరికి 400 రూపాయలు, 400 ఇంటూ 430 ఆల్మోస్ట్ 1,72,000 రూపాయలు సంపాదించాను. అందులో యాడ్ స్పెండ్ తీసిగా 1,30,000 రూపాయలు అనేది ప్రాఫిట్. ఎంత అద్భుతంగా ఉంది. ఓకే, ఇది యొక్క రిజల్ట్ అన్నమాట. ఆల్మోస్ట్ అంటే Facebook Ads సేల్స్ కానీ నేర్చుకుంటే అంత గొప్ప బెనిఫిట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఆల్మోస్ట్ చూడండి, ఇందులో 95,000 మందికి ఇది చూపించింది అకౌంట్స్, ఆల్మోస్ట్ 35,000 మందికి ఇది చేరింది. కానీ ఎంతమంది కొన్నారు? 129 మంది కొన్నారు. బేసిక్గా ఇది ఎంతమంది కొనాలో తెలుసా? ఇక్కడ మీరు గమనించుకోండి, ఇక్కడ గమనించండి. ఆ 104 పీపుల్ అనే వాళ్ళు కొన్నట్లయితే అసలు 177 మంది, 188 మంది, 177 మంది కొనాలి. ఇక్కడ 177 మంది కొనాలి, బట్ కొనలేదు. కానీ 400 ఆల్మోస్ట్ 129 సేల్స్ అయినా అయ్యా.
ఓకేనా? ఇది నేను చెప్పాల్సింది. అంటే డిజిటల్ ప్రోడక్ట్ అనేది the beautiful అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి, మీకు లైవ్ క్లాస్ అనేది పెడతాను. ఎందుకంటే అసలు బేసిక్గా అందరూ తెలివైన వాళ్ళే, అందరూ చాలా బాగా చేస్తారు. ఓకేనా? కానీ ఎక్కడ ఒక రాంగ్ స్టెప్ చేయడం వల్ల రిజల్ట్ రాదు. ఏ ప్రోడక్ట్స్ ఎలా చేసుకోవాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, సేల్స్ కంపెనీ ఎలా సెట్ చేయాలో తెలియదు. కొన్ని కొన్ని డౌట్స్ ఉంటే వాళ్ళందరికీ కూడా లైవ్ క్లాస్ని పెడతాను. అంతేకాదు 1 2 3 4 ఇది ఒక 5, ఈ 5 వీడియోస్ అని కలిపి ఒక కోర్సు లాగా కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. మూవీ కట్లా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, ఇది ఆల్మోస్ట్ 54 నిమిషాల. అలానే ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకేనా? అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ దివాలి. మంచి మంచి డిజిటల్ ప్రోడక్ట్ తయారు చేయండి. తయారు చేయడం రావట్లేదా, ఇక్కడ ఈ వీడియోలో చెప్పాను, ఈ వీడియో ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే, ఇవి చూడండి అబ్బా. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను ప్లేలిస్ట్లు కూడా డిజిటల్ ప్రోడక్ట్ని తయారు చేసి ఈ 5 వీడియోలు కూడా ఇందులో పెడతాను, ఇవి చూడండి. నెక్స్ట్ నా వీడియోస్ కూడా చూడండి. అండ్ నెక్స్ట్ సిరీస్ ఏం చేయాలి అనేది కూడా చెప్పండి. ఇంకా బ్యూటిఫుల్గా ఏ టూల్స్ చాలా బెస్ట్ ట్రెండింగ్ ప్రజెంట్, అండ్ ఏని ఉపయోగించుకుని రకరకాలు చేయొచ్చు, అవి ఎలా చేయొచ్చు, విఎఫ్ఎక్స్ కూడా ఈజీగా చేయొచ్చు. అలాంటివన్నీ కూడా నేను నెక్స్ట్ చెప్పదామని అనుకుంటున్నాను. మీరే చెప్పాలి, అది చెప్పలేదని రోజుకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తా. ఓకే, అండ్ అందరికి కూడా all the best, thank you. Vande Mataram, జై హింద్. తప్పకుండా మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.